హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి బెల్లం కాకరకాయ నిల్వ పచ్చడి. చాలామంది కాకరకాయ నిల్వ పచ్చడి చాలా రకాలుగా చేసి ఉంటారు, చూసుంటారు. కానీ ఈ పద్ధతిలో అయితే మాత్రం ఎప్పుడు ఎక్కడ చూసుండ్రు. ఒక్కసారి ట్రై చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. బెల్లం కాకరకాయ నిల్వ పచ్చడి అన్నానని బెల్లం వేసే చెయ్యాలనుకోవద్దు. కాకరకాయ పచ్చడి ప్రాసెస్ చూసుకోండి. బెల్లం మీకు ఇష్టమైతే వేసి చేసుకోండి, లేకపోతే బెల్లం అవాయిడ్ చేసి చేసుకోండి. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్న మాత్రం మర్చిపోకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి కాకరకాయలు, నేను ఇక్కడ అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. మంచిగా పెద్ద పెద్దవి తీసుకున్నాను అనమాట, మార్కెట్లోనే తెప్పించాను. వీటిని శుభ్రంగా కడిగేసి వీటిని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇదిగోండి, ముందు తొడుములు మొదలు చివర కట్ చేసేసి ఈ ముక్కల్ని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేస్తున్నాను. మీకు ఇంత పెద్ద ముక్కలుగా ఇష్టం లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, కానీ ఇలా చక్రాల్లాగా పెద్ద ముక్కలు కానీ చిన్న ముక్కలు కానీ కట్ చేసుకోండి. చాలామంది కాకరకాయ చెక్కు తీస్తూ ఉంటారు, అలా ఏం చెయ్యొద్దు, ఏం చేదు ఉండదు. ఇదిగోండి పైన కూడా గార్డెన్లో కొన్ని దొరికాయి మన మిద్దె తోటలో. ఒక పావు కేజీ వరకు, మొత్తం ఒక ముప్పావు కేజీ కాకరకాయల దాకా తీసుకున్నాను. ఈ కాకరకాయల ముక్కలన్నీ కట్ చేసి ఇలా ఒక సెట్లో వేసేసాను. ఇందులో మజ్జిగ వేసి ఉడికించుకోవాలి మనం ఇప్పుడు. ఇదిగోండి ఈ మజ్జిగ వచ్చేసి మనకు కొలత ఏం అవసరం లేదు, కానీ ఈ ముక్కలు మునిగే వరకు మజ్జిగ పోసుకుంటే సరిపోతుంది. అవి పలచటి అయినా చిక్కటివైనా ఉంటే చిక్కటి మజ్జిగ వేసుకోండి, లేకపోతే పల్చటివైనా వేసుకోండి. ఇంకెక్కడ ఈ సెట్లో వేసి పోసాను కదా మజ్జిగ, నాకు ఉడికేటప్పుడు ఈ మజ్జిగని పొంగిపోతాయేమో అనిపించింది. కొంచెం పెద్ద గిన్నె తీసుకొని అందులోకి వేసేసాను. ఈ పచ్చడి దాదాపు మూడు నాలుగు నెలల వరకైనా సరే నిలవ ఉంటుంది బయట ఉంచినా కూడా. ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక్క టేబుల్ స్పూన్ కళ్ళుప్పు కానీ మెత్తటి ఉప్పు కానీ వేసుకొని ఒక్కసారి ఈ ముక్కలన్నీ కూడా మజ్జిగలో పసుపు ఉప్పు అంతా బాగా కలిసేలాగా ఇలా తిప్పండి. గిన్నె పట్టుకొని అన్నీ మంచిగా బాగా కలుస్తాయి. ఇంక ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకుందాం వీటిని మూత పెట్టేసి. ఇందులో మనం వేసిన మజ్జిగ పుల్లగా ఉన్నా వేసుకోవచ్చు, మామూలుగా ఉన్నా వేసుకోవచ్చు. మనం ఇంట్లో మేగడ తీసి మజ్జిగ చేసుకుంటాం కదా, ఆ మజ్జిగ అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఎలా వీలుగుంటే అలా వేసుకోండి మజ్జిగ. ఇదిగోండి ఇంక ఇక్కడ ఉడుకుతున్నాయి కదా, ఇలా ఉడికేటప్పుడు మనకు మజ్జిగ అన్నీ కూడా ఇరిగిపోయినట్టు అవుతాయి. ఇరిగిపోయినా సరే ముక్కలకు మంచిగా ఆ మజ్జిగ ఫ్లేవర్ అనేది బట్టి ముక్క మంచి టేస్ట్గా ఉంటుంది. మధ్యలో ఒకటి రెండు సార్లు ముక్కలన్నీ కూడా చక్కగా ఇలా గెరెట్తోటి కిందకి పైకి అనండి, అన్నీ మంచిగా ఉడుకుతాయి. ఇంక ఈ ముక్కల మీద మూత పెట్టేసి ఈ ముక్కల్లో ఉన్న ఈ మజ్జిగన్నీ కూడా పూర్తిగా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇంకేదో ఫోన్ వచ్చింది, మాట్లాడుతూ గబుక్కుని మర్చిపోయాను అనమాట. ఇంకా వచ్చి గబుక్కునైతే స్టవ్ ఆపేసాను. ఇదిగోండి మజ్జిగ అయితే పూర్తిగా ఇంకిపోయాయి. ఇంకా నయం ముక్కలైతే మాడలేదులేండి. ఇంక ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని ఇలా ప్లేట్లోకి తీసేసుకోండి.
మజ్జిగ విరిగిపోయి అది అంతా వేస్ట్ లాగా ఉంటుంది కదా, అదంతా లేకుండా ఇలా చక్కగా నీట్గా ముక్కలు మాత్రమే తీసుకోండి. గింజలు లాంటివి కొన్ని రాలి పడతాయి కదా, ఆ గింజలు మాత్రం ఏరి ఇందులో వేసుకోండి. ఇవి మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు వేయించుకుంటే భలే రుచిగా ఉంటాయి కరకరలాడుతూ. ఇంక ఈ కాకరకాయ ముక్కలు ఈ రోజుకి ఇలాగే వదిలేసి రేపు మనం పచ్చడి పెట్టుకుందాం. వీటిని ఎండలో ఏం పెట్టాల్సిన అవసరం లేదు, అలా పక్కన ప్లేట్లో పెట్టి ఉంచేయండి. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి తెల్లారి. ఇంక ఇక్కడ నేను ఒక నలభై గ్రాముల వరకు మెంతులు తీసుకున్నాను. ఈ కప్పుతో మీకు అన్ని కొలతలు చూపిస్తాను. స్పూను లెక్క వచ్చేసి మూడు టేబుల్ స్పూన్లు అవుతాయి. కప్పు లెక్క వచ్చేసి పావు కప్పు కన్నా కొంచెం తక్కువగా వేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి మెంతులు. ఇదిగోండి ఇలా మంచిగా గోల్డ్ కలర్ రాగానే స్టవ్ ఆపేసుకోండి. ఇంక ఇప్పుడు ఇందులో మనకు పచ్చడావాలని దొరుకుతాయి మార్కెట్లో, అవి తెచ్చుకొని ఒక టేబుల్ స్పూన్ ఉన్నర పచ్చడావాలు వేసుకోవాలి. ఆవాలు ఏం మనం వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇంక ఇవి ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇంక ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయలు వచ్చేసి నూట యాభై గ్రాములు తీసుకున్నాను. ఇదిగోండి పాయలు లెక్క వచ్చేసి ఒక ఆరు పాయలు తీసుకున్నాను. ఒలిచిన తర్వాత కప్పు కొలతలో కూడా చూపిస్తాను. ఇంకెప్పుడు మనకు మెంతులు ఆవాలు కూడా ఆరిపోయాయి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి మనం కప్పులో వేసుకుంటే ఒక అరకప్పు దగ్గర దగ్గర అయ్యింది, కొద్దిగా తక్కువగా అరకప్పు అయింది ఆవాలే కానీ మెంతులే కానీ పొడి. ఇదిగోండి ఈ పచ్చట్లోకి ఇప్పుడు మనం గ్రేవీ రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు వలిచేసాను, ముప్పావు కప్పు దాకా వెల్లుల్లిపాయలు అయ్యాయి. ఈ వెల్లుల్లిపాయలు నేనైతే రోట్లో వేసి దంచుతున్నాను, మీరు కావాలంటే మిక్సీలో అయినా పట్టేసుకోండి. ఇందులోనే ఒక పాతి గ్రాముల వరకు జీలకర్ర వేసుకోవాలి. ఈ కాకరకాయ పచ్చడికి జీలకర్ర అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఈ జీలకర్ర ఏం వేయించలేదు, పచ్చి జీలకర్రే అలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు జీలకర్ర ఇవన్నీ కూడా మెత్తగా మెదిగే వరకు నూరేసుకోవాలి. వెల్లుల్లిపాయలు జీలకర్ర మెదిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం వచ్చేసి రెండు వందల గ్రాముల వరకు ఉంటుంది. ఈ బెల్లాన్ని కూడా తరిగి ఇందులో వేసేసుకొని బాగా నూరేసుకోవాలి. బెల్లం ఏదన్నా మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, లేదా కొంచెం వేసుకుందాం అనుకుంటే తగ్గించైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. బెల్లమే కానీ వెల్లుల్లిపాయలే కానీ జీలకర్రే కానీ నేను చేసిన పద్ధతి చూపిస్తున్నాను. ఈ బెల్లం వెల్లుల్లిపాయలు జీలకర్ర బాగా మెదిగిన తర్వాత ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు వచ్చేసి గ్రాముల్లో వచ్చేసి నూట యాభై గ్రాములు. ఇది మెత్తటి ఉప్పు, మనకు కొట్టిన ఉప్పు అని దొరుకుతుంది మార్కెట్లో, ఆ ఉప్పు వేసుకోండి. ఈ ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా అంతా కూడా కలిసే వరకు నూరేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. ఇక్కడ కారం వచ్చేసి నేను నూట యాభై గ్రాములు తీసుకున్నాను. ఉప్పు ఏమో కప్పు కొంచెం ఒక ఇంచు ఎల్త్గా వేసుకోండి, కారం ఏమో కప్పు నిండా వేసుకోండి, సరిపోతుంది. అయితే మీ గ్రేవీ ఇంత అవసరం లేదు అనుకుంటే వంద గ్రాములు కారం వంద గ్రాములు ఉప్పే వేసుకోండి. ఇప్పుడు ఈ కారం కూడా వేసేసి అంతా ఒకసారి బాగా కలవనూరి, ఒకవేళ కలవట్లేదు అనుకోండి ఒకసారి చేత్తో ఇలా బాగా కలిసే వరకు చేత్తో కలిపేసి, చేత్తో కానీ గెరెట్తో కానీ ఇలా మళ్ళీ ఒకసారి అంతా కలవనూరండి. ఇలా బాగా కలవనూరిన తర్వాత ఇంక ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసేసుకోవాలి.
ఇంక ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలు డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఇదిగోండి ఇదే కప్పుతోటి ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఈ కప్పు ఆయిల్ మొత్తం ఇందులో వేయట్లేదు, సగం మాత్రమే వేస్తున్నాను. మనం ఫ్రెష్ ఆయిల్ వేసుకున్నట్టు ఉంటుంది. ఒకేసారి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవటం ఎందుకని కొంచెం వేసి వేసి వేయించుతున్నాను కొంచెం కొంచెంగా ముక్కలు. ఇదిగోండి కప్పుల కొలతల్లో వచ్చేసి ముక్కలు ఉడకబెట్టుకున్న తర్వాత ఒక కప్పున్నర వరకు కాకరకాయ ముక్కలు అయ్యాయి. పైకల్లా పెట్టేసుకోండి పట్టిన వరకు. ఇప్పుడు ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా కాకరకాయ ముక్కలు ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేసి వేయించకుండా ఇలా కొంచెం నిదానంగా కడాయిలో పట్టిన వరకు వేసి ఇలా తిరగేసుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కడాయిలో కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక్క నిమిషం ఆగిన తర్వాత ఇలా రెండో వైపుకి తిరిగేసుకోవటము, అలా మళ్ళీ ఒక నిమిషం అయిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపుకి తిరిగేసుకోవటము, అలా తిరిగేసుకుంటూ ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇదిగోండి ఇలా గోల్డ్ కలర్ వచ్చినవి కొంచెం చిన్నగా ఉన్న ముక్కలు త్వరగా వేగిపోతాయి. అలా వేగిన ముక్క వేగినట్టు తీసేసుకోండి. ఇలాగే మిగతా ముక్కలన్నీ కూడా వేయించేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్న ముక్కలు ఉన్నాయనుకోండి త్వరగా వేగిపోతాయి మనకి. అలాంటివి ఇలా ముందు తీసేసుకోండి. పెద్దగా ఉన్న ముక్కలు కొంచెం లేటుగా వేగుతాయి. ఇవి వేగిన వాటి కోసం మనం వేగని తీస్తే మనకి పచ్చడి పాడైపోతుంది. ఇప్పుడు మనకి గింజలు కూడా ఉంటే అలాంటివి కూడా వేసి మంచిగా అవి కూడా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకుంటే మనకు పచ్చడిలో తినేటప్పుడు భలే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇంక మీ దగ్గర ఎన్ని ముక్కలు ఉంటే అన్నీ అలాగే వేయించుకోండి. ఇంక ఇక్కడ ఆయిల్ తీసి నేను వడకట్టేశాను. ఈ ఆయిల్ మళ్ళీ మనం పచ్చడిలోకి వాడుకుందాము. ఇప్పుడు పచ్చడి తిరుగుమాత వేసుకుందాము.
ఇదిగోండి మళ్ళీ అరకప్పు వేస్తున్నా, అంటే ఇది వంద గ్రాములు,
ఇప్పుడు నేను ఇందాక అరకప్పు మిగిల్చాను కదా, ఆ అరకప్పు ఇంకొక అరకప్పు ఆయిల్ వేశాను.
వంద నూట పది గ్రాములు ఉంటుంది.
మొత్తం ఈ పచ్చడికి వచ్చేసి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గ్రాముల వరకు ఆయిల్ పడుతుంది. ఇంక ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో మిరపకాయలు లాంటివి అయితే నేనేం వేయలేదు, మీరు కావాలంటే ఇష్టానికి వేసుకోండి. ఇంకా లాస్ట్లో నాలుగైదు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఒక్క పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలిపేసి ఇంకా స్టవ్ ఆపేసి తిరగమాతను ఆరనిద్దాము. ఇంక ఇప్పుడు మనం పచ్చడి కలిపేసుకుందాము. ఇదిగోండి ఇక్కడ నేను ఒక పది కాయలు నిమ్మకాయలు తీసుకున్నాను. మంచి రసం ఉన్నాయి అయితే పది కాయలు సరిపోతాయి. ఇంక ఇప్పుడు ఈ నిమ్మకాయలని కట్ చేసి ఇలా రసం తీసేసుకోవాలి. ఈ నిమ్మరసం కూడా మనకి గ్రాముల్లో వచ్చేసి ఒక నూట యాభై గ్రాముల వరకు అవుతుంది. ఇదిగోండి కప్పు కొలతలో వచ్చేసి ఒక ముప్పావు కప్పు వరకు వేసుకోవచ్చు. ఈ నిమ్మరసము, ఉప్పు, కారాలు ఇవన్నీ కూడా మీ టేస్ట్కి సరిపడా కొంచెం ఎక్కువలు తక్కువలు కావాలంటే వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఈ పచ్చడిని కలిపేసుకుందాము. మనం మిక్సీ పట్టించుకున్నాం కదా మెంతిపిండి ఆవుపిండి, ఆ మెంతిపిండి ఆవుపిండి, అలాగే ఒక్క చిటికెడు పసుపు, అలాగే ఇలా ఒక ఇరవై వరకు వెల్లుల్లి గర్భాలు ఆ పాటిని ఇలా వేసేసుకోండి. మీకు ఇష్టమైతే బాగుంటుంది. ఇంక ఇప్పుడు నిమ్మరసం కూడా వేసేసుకొని అంతా బాగా కలిసే వరకు కలపాలి. ముందే ముక్కలు వేసి కలపకుండా ఈ గ్రేవీ అంతా కూడా ఇలా బాగా కలిసే వరకు కలిపేసుకోండి.
ఇప్పుడు ఒకసారి ఈ గ్రేవీని ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఏమైనా తక్కువైంది అనుకుంటే కొంచెం వేసుకోండి. కారం ఘాటు ఉంటే మాత్రం కొంచెం తగ్గించే వేసుకోండి. ఇంక ఇప్పుడు కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒక్కసారి మళ్ళీ బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. మరి ఏదో పిసికేసినట్టు కాకుండా ముక్కలకు చక్కగా ఈ గ్రేవీ అంతా పట్టేలాగా ఇలా కలిపేసుకొని ఇంక ఇప్పుడు మనం తిరగమాత వేసి కలుపుకోవాలి. తిరగమాత కూడా ముందు వీలైనంత వరకు ఆయిల్ మాత్రమే వేసి కలపండి. కొద్ది గొప్ప కరివేపాకు పడినా పర్వాలేదు. తర్వాత మిగిలిన కరివేపాకు ఆయిల్ వేస్తే మనకి కరివేపాకు అనేది చిదురు చిదురు అయిపోకుండా ఉంటుంది మనం కలిపేటప్పుడు. ముక్కలు డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ మిగిలితే వడకట్టి ఉంచుకున్నాం కదా, ఆ ఆయిల్ ఇంకా మిగతా కరివేపాకు పప్పు దినుసులు అన్నీ కూడా తిరగమాత అంతా వేసేసుకొని ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకోండి. పచ్చడి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇందులో మనం విడిగా వేసిన వెల్లుల్లి పొట్టు తీసి వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది కాకరకాయ పచ్చడి. బెల్లం అయితే మీకు ఇష్టం లేకపోతే వేసుకోకుండా చేసుకోండిలే కానీ కానీ బెల్లం వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. అసలు బెల్లం వేసినట్టు కూడా మనకు అర్థం కాదు. అంటే మరి అస్సలు బెల్లం తిన్న వాళ్ళకి ఏమైనా అర్థమవుతుందేమోలే కానీ కొంచెం ఏదైనా కూరల్లో, పులుసుల్లో, చారుల్లో కొంతమంది బెల్లం వేసుకుంటాం కదా ఎక్కువగా, అలా వేసుకునే వాళ్ళకి ఎవ్వరికి కూడా ఇందులో బెల్లం వేసి చేసాం ఈ కాకరకాయ పచ్చడి అనేది అర్థం అవ్వదు తినేటప్పుడు. ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి వేయించి చేసుకుంటే భలే ఉంటాయి ముక్కలు. ఒక్క ముక్క వేసుకొని తిన్నా కూడా సరిపోతుంది. అసలు ఏదో చాప్ ముక్కలు ఉన్నట్టు ఉంటాయి అన్నమాట. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఫీల్ అవుతారేమోలే కానీ. మరి ఇంత కంటికింపుగా ఉన్న పచ్చడిని మనం అన్నం వేసి కలుపుకోకపోతే ఎలా చెప్పండి? మనం ఆగగలుగుతామా పచ్చడి ఇంత కలర్ఫుల్గా కనిపించేటప్పుడు? మరి ఇంతకీ స్టార్టింగ్లో నేను అన్నట్టు మీరు చాలామంది మీలో కాకరకాయ పచ్చడి చేసే ఉంటారు, చూసే ఉంటారు అన్నాను కదా. ఈ పద్ధతిలో ఎప్పుడైనా చేశారా, ఎక్కడైనా చూసారా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. కాకరకాయ అన్నం ముద్ద రెడీ అయిపోయింది తినటానికి. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.